మిషన్ భగీరథ, విద్యుత్తు, రహదారులు, పౌర సరఫరాలు, వ్యవసాయ శాఖల పనితీరుపై రోడ్లు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా జిల్లాకు విచ్చేసిన మంత్రికి ప్రజలు, అభిమానులు స్వాగతం పలికారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఆర్వి కర్ణన్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ఇందులో జిల్లా ఎమ్మెల్యేలు వేముల వీరేశం, బత్తుల లక్ష్మారెడ్డి, కుందూరు జైవీర్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామెల్ తదితరులు పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాల అనంతరం మిషన్ భగీరథ సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలని మంత్రి సూచించారు. వ్యవసాయ శాఖల ద్వారా వానాకాలం 2023-24 సీజన్లో ధాన్యం సేకరణ, రైతులకు మద్దతు ధర చెల్లింపుపై మంత్రి అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. పౌర సరఫరాల శాఖ ద్వారా ఒక రూపాయి బియ్యం సక్రమంగా అందేలా చర్యలు తీసుకోవాలని అన్నారు.
నేను మంత్రిగా కాదు, ఒక ఎమ్మెల్యేగానే మేమందరం టీం వర్క్గా పనిచేసి 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి నాకు వారు తోడుగా, వారికి నేను తోడుగా ఎప్పుడు అవసరం ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మంత్రుల దగ్గరికి వెళ్ళి ఎక్కువ నిధులు తీసుకొచ్చి, ముఖ్యంగా మేజర్ ఇరిగేషన్ సంబంధించిన ఎస్ఎల్బిసి టనల్ కానీ ఆ రోజు బాలునాయక్ గారు, నేను దానికోసం ఎంత పోరాటం చేసినా జిల్లా ప్రజలందరికీ తెలుసు. దాన్ని కంప్లీట్ చేయడం, ఏఎంఆర్ కెనాల్ని లైనింగ్ పూర్తి చేయడం ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దానికి కావాల్సిన బడ్జెట్ కూడా మీరు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మెయిన్ కెనాల్ లైనింగ్, దాంతోపాటు డిస్ట్రిబ్యూటర్ కెనాల్ అంతా కూడా ఇస్తేనే ఆయింటిపాల వరకు స్మూత్గా వాటర్ వన్ డేలోనే అక్కడ మోటార్లు పెడితే అది కాస్ట్లీ వాటర్. అది గవర్నమెంట్ ఎందుకు పక్కన పెట్టిందో తెలియదు. అంత ఖర్చు పెట్టి వాటర్ లిఫ్ట్ చేసినప్పుడు లైనింగ్ ఉంటే ఏమైందంటే తొందరగా నీకు పోతుంది. డిస్ట్రిబ్యూటర్ కూడా చేసుకుంటే మెయిన్ టేల్ ఎండ్ వరకు నీళ్ళు వస్తాయి. దాన్ని త్వరలోనే 1 మంత్లో టెండర్ పిలిచే ప్రాసెస్ చేసుకున్నాం. సొరంగం పనులు కూడా రివైజ్ టెండర్లు ఎత్తించి 2000 కోట్లైనా సరే దాన్ని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాం. రావణ విల్లా ప్రాజెక్టు కూడా 6 మాసాల్లోనే కెనాల్తో సహా పూర్తి చేస్తున్నాం. ఇప్పుడు ప్రజలకు కూడా చెప్తున్నాం, మీరు ఏ సమస్య ఉన్నా మా ఎమ్మెల్యేలు, నేను అందరం కూడా మీకు అందుబాటులో పనిచేస్తాం. నిజాయితీగా పనిచేయండి. ఆఫీసర్స్ కూడా చెప్తున్నాం, మీ మీద ఎలాంటి మేము ఒక మాట.